5-6 రోజుల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ రైతులు. మేడం చెప్పింది రాత్రి సంచులు ఇవ్వండి వాళ్ళకి అని చెప్పింది. వాయిస్ ఆఫ్ సంచులు ఇవ్వలేదు. రాత్రి సంచులు ఇవ్వకపోతే ఇవ్వకపోయినా పొద్దున్న ఇవ్వాలి, పొద్దున కూడా ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు అని అంటే సరే ఈ రోజు పొద్దున వచ్చిన వాళ్ళు సార్ నేనేమంటున్నా ఇప్పుడు సింపుల్ గా మేము సమస్యను పొడుగుగా ప్రొలాంగ్ చేయడం కోసం రాలే,
సరే ఇప్పుడు కాదు, ఒక నిమిషం, ఒక 2 నిమిషాలు బాబు. ఇప్పుడు బాబు నేను 2 నిమిషాలు చెప్పదలుచుకున్నా. మేము ఆల్రెడీ సంచులు ఇస్తున్నాం. ఇవ్వనప్పుడు మీరు రిప్రజెంటేషన్ చేస్తే ఓకే.
ఇవ్వలేదు సార్ ఈరోజు.
ఈ రోజు ఇవ్వకపోతే ఇప్పుడు ఇస్తున్నారు ఒకటి, ఇప్పుడు ఇస్తున్నారు.
కాదు సార్, ఇప్పుడు ఇంకొక పత్రికా ప్రకటన వీళ్ళు ఏదో రిప్రజెంటేషన్ ఇచ్చిందంటే మీ దగ్గర డిస్కషన్ చేయలేదు, రైతుల దగ్గర డిస్కషన్ చేయలేదు.
అరే మీకెందుకు అదే, నేను ఉన్నాను కదా మాట.
కాదు సార్, పత్రికా ప్రకటన ఇచ్చిండ్రు సార్ ఆల్రెడీ, ఈయననే ఇచ్చిండు 30వ డేట్ వరకు బంద్ పెడుతున్నామని చెప్పి 28వ డేట్ నుంచి 9వ డేట్ వరకు ఈడ ఇచ్చిండ్రు సార్.
అరే వాళ్ళు ఎవరిచ్చారు? అవును, ఎప్పటి నుంచి? కరెక్ట్, అది 9 కాదు సరే, ఇస్తే ఇచ్చిర్రు, దాని మీద మేము తీసుకుంటాం కదా. నేను ఇస్తాను, మళ్ళీ క్లారిఫికేషన్ ఇస్తాను.
అదే చెప్తున్నాం సార్, మేము అదే రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాం సార్.
అదే నేను ఇప్పుడు ఇక్కడే మాట్లాడుతున్నాను కదా, మీ అందరు ఎదురుగానే మాట్లాడుతున్నాను.
పత్రికా ప్రకటన పంపించిండు ఆల్రెడీ.
పర్వాలేదు, వాళ్ళు ఇచ్చారు కదా, దాన్ని రాటిఫై చేసుకుంటూ మళ్ళీ పత్రికా ప్రకటన ఇస్తాం.
ఓకే,
ఏమని 3 రోజులు అయితే బంద్ చేస్తాం. ఫస్ట్ మార్కెట్ రెగ్యులేట్ అవ్వాలి, అయిన తర్వాత మళ్ళీ చేద్దాం.
అవును, అది అదే ఏమంటున్నాం మేము సమస్యను ప్రొలాంగ్ చేయడానికి రాలే.
రైట్ రైట్, పర్వాలేదు పర్వాలేదు, రైట్ రైట్,
వాళ్ళు రోడ్డు మీద ఉంటే మేము వాళ్ళ కోసం వచ్చినాం.
సార్ మేము పోతుంటే రైతు కాబట్టి ఆగినా సార్, రాజకీయం చేయడానికి కాదు.
మా బండి కూడా ఆపడానికి వస్తే ఆపినాం
మేము ఒక రైతులం కాబట్టి చెప్తున్నాం అంతే సార్.
పర్వాలేదు పర్వాలేదు. నేను కూడా రైతునే, నేను కూడా రైతునే, నేను వద్దని చెప్తున్నా.
కాదు, మేము పోతుంటే రైతు కరెక్ట్ మేము ఏమంటున్నాం సార్, మేము పోతుంటే కారు అయితే ఏంది సమస్య తెలుసుకున్నాం, సమస్య మాట్లాడుతున్నాం.
సార్. రైతులే మీరు కాబట్టి మేము చెప్తున్నాం సార్. మేము మా కారు కూడా రోడ్డు మీద ఆగిపోయింది, మేము మీకోసం
మేము వద్దు వద్దు బంద్ మేము రాలేడా
పర్వాలేదు,
మేము దీన్ని ఏదో రాజకీయంగా ఉపయోగించుకుంటున్నట్టు మాట్లాడి మీరు మమ్మల్ని అవమానపరచాల్సిన అవసరం లేదు.
రాజకీయం దేనికి రాదా? వచ్చింది
లేదు లేదు
మీరు ఆగండి
మేమేమన్నాము,
నేను
ఆగండి ఆగండి
ఆయన సంతులు ఇవ్వలేదంటే ఇస్తాం కదా అని అంటే పొద్దున ఎందుకు ఇవ్వలేదని ఒక మాట ఆయన ఎందుకు అడుగుతలేరు?
పర్వాలేదు,
నిన్న చెప్పిన తర్వాత ఈ రోజు ఎందుకు ఇవ్వలేదు?
నేను ఇస్తాను.
అడుగుతారు మీరు.
ఈ రోజు పొద్దున ఎందుకు ఇవ్వలేదు? నిన్న సాయంత్రం ఇవ్వలేదు, ఈ రోజు పొద్దున ఇవ్వలేదు.
ఓకే వినండి, ఒక నిమిషం.
ఆయన ఎందుకు అడుగుతలేరు మీరు? మమ్మల్ని దబాయిస్తున్నారు మీరు.
కాదు, ఈయన కాదు, ఈయన కాదు, వినండి
ఆయనే ఇస్తా అని చెప్పిండు. ఆయన సంతకాలు తీసుకొని జిరాక్స్ పేపర్లు తీసుకున్నాడు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, దయచేసి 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 వినండి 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 ఒక్క నిమిషం.
ఆయన సంతకాలు తీసుకొని జిరాక్స్ పేపర్లు తీసుకున్నాడు సార్ రాత్రి.
బాబు బాబు, ఆహా, మీరేమో 100 మంది.
రైతే లేదు రాజ్యం ఓన్లీ పేపర్లకే, రైతులు లేకపోతే రాజ్యం లేదు, పేపర్లు మాత్రమే.
అరే వినవే బాబు, విను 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 విను. మీకు ఓపిక ఉంది కరెక్టే, మీరు కోపం వస్తుంది. అక్కడ నువ్వు మీరున్న అటు నేను వస్తే నాకు కూడా కోపం వస్తుంది. పొద్దున్న నుంచి మీరు వెయిట్ చేశారు, ఇవ్వలేరు, అది పొరపాటే.
పొద్దున్న నుంచి కాదు సార్, 4 రోజుల నుంచి.
కాదు కాదు, వినట్లేదు బాబు, ఒక్క నిమిషము. నేను కనుక్కున్నాను, ఈ మేడం చెప్పారు ఆల్రెడీ. అరే 4 రోజుల నుంచి అనే 4 రోజులనే విషయం మాత్రం
చక్కెర లేదు, చక్కెర లే అంటే అడుగుతాం వాళ్ళకి సమాధానం లేదు.
ఆఫీస్ సెక్రటరీ లేడు అంటున్నాడు మళ్ళా.
సమస్య పెద్దది కాకుండా మేడం ఉన్నోళ్ళది ముందు కొనియండి, ఆ సీన్ను పిలిపియండి. ఎందుకు ఒకసారి వీళ్ళ ముందల పిలిపించి నేను సంచులు ఇయ్యమని చెప్పిన తర్వాత కూడా నువ్వు ఎందుకు సంచులు ఇయ్యలేదు అని చెప్పి ఒకసారి అడగండి. దాని తర్వాత కార్యక్రమం జరిగేట్టు చూడండి. మిగతాది ఎక్కడ కూడా మొత్తం రైతులకు సమస్యలు కాకుండా ఒక మళ్ళీ ఫ్రెష్గా ఒక చాటింపు వేపియండి ఊర్లల్లో. రైతులు వస్తే ఖచ్చితంగా వాళ్ళకి అసహనం వస్తుంది, ఉట్టిదానికి సమస్య పెద్దదైపోతుంది. ఇది అట్లా కాకుండా ఉండాలంటే ఇప్పుడు వాళ్ళు కష్టపడి ఆరుగాలం కష్టపడి తెచ్చి ఈడ కూర్చొని ఆయన ఏమంటున్నాడు తెలుసా, ఎంతనో అంత మాకు మద్దతు ధర వచ్చినా సరే ఎంతనో అంత అమ్ముకొని పోతాం, మాకు ఇవ్వండి, ఇంకా ఊరికే తలనొప్పి ఎందుకు, ఎట్లా మాకు పుట్టగొట్టడానికి తయారే ఉన్నారు కొట్టండి అని చెప్తున్నాడు ఆయన. ఏం సమాధానాలు చెప్తాం మనం? చెప్పారు కానీ ఇయ్యలేదు కదా, నిన్న చెప్తే ఈ రోజు వరకు రాలేదు కదా.
చెప్తా నేను ప్రతి అన్ని కాలేజీలో సాయంత్రం వాళ్ళు లేబర్ అయినా రేపు పొద్దున్న చేయాలి, నేను చేస్తాను. నేను ప్రతి రైతు పాస్బుక్ వాళ్ళ పేరు రాసుకొని పోయినా. నిన్న వచ్చిన వాళ్ళందరికీ అన్నా ప్రతి రైతు పేరు రాసుకుపోయినా, పాస్బుక్ తీసుకుపోయినా, జిరాక్స్ తీసుకుపోయినా, తీసుకుపోయినా కాలేజీ రాత్రి
పొద్దున్న ఇచ్చిండ్రా?
పొద్దున ఈవినింగ్ ఫోన్ చేయాలి, అందరూ రాత్రి వచ్చింటారు, మాకు కూడా ఇవ్వాలని వాళ్ళు పంచారు. మరి ఏం చేయాలి?
అదేనే మనము సమస్యను అడుగుతున్నా నీ గురించి అడుగుతున్నా. ఇదో మన అనా మనము తాడును ముడేసుకుంటూ పోతే పీట మిడుగు పడుతుంది. రాత్రి ఏమని చెప్పినప్పుడు నువ్వు నీ దగ్గర జిరాక్స్ ఉంది, నీ దగ్గర మొత్తం లిస్ట్ ఉంది. రాత్రి వచ్చిన వాళ్ళు ఎవరో ఉన్నారు, పొద్దున వచ్చిన వాళ్ళు అడుగుతుంటే నేనేమంటున్నా లేలే మీరు చెప్తున్నారు కదా, నాకు క్లారిటీగా కూడా ఆ సీన్ అనే వ్యక్తి మీరు చెప్పిన తర్వాత కూడా మళ్ళీ ఇంకా చేయడం అనా అది అవసరం కాదు. మీరు ఆగండి, అరే నేను మీకు ఇప్పుడు సమస్య పరిష్కారం కావాలి, ఇబ్బంది వద్దు. మీరు నిన్న ఇచ్చిన టోకెన్, నిన్న పాస్బుక్లు జిరాక్స్ తీసుకున్నారు కదా, వాళ్ళకి మొదలు పెట్టండి. కొత్త వాళ్ళవి మీరు పాస్బుక్ జిరాక్స్ తీసుకోండి, తీసుకున్న వాళ్ళకి నింపడం మొదలు పెట్టండి, అంతే కదా. నువ్వు నిన్న ఇచ్చిన వాళ్ళకి నిన్న జిరాక్స్ తీసుకున్నారు కదా, ఆ లిస్ట్ నీ దగ్గర ఉంది. రాగే ప్రాపర్ గా నీ దగ్గర జిరాక్స్ ఉంది, లిస్ట్ ఉంది. ఆ లిస్ట్ ప్రకారం వాళ్ళది ఒక దిక్కు నింపడం మొదలు పెట్టండి. కొత్త వాళ్ళు ఈ రోజు వచ్చిన వాళ్ళే మళ్ళీ జిరాక్స్లు తీసుకోండి, అది అయిపోతుంది కదా. ఊకే ఎందుకే చిన్న విషయానికి మనం పట్టించుకోకుండా ఉంటే పొడువుగా చేస్తే.
ఆమెకు చేత కాకనే ఆయన రావాల్సి వచ్చింది. ఆమె క్లోజ్ చేయాలి, ఆమె ఆఫీసర్, ఆమె వస్తే టైం పడుతుంది. ఈమె చెప్పేసి
ఏదో నేనేమంటున్నానంటే మీరు 27వ డేట్ రోజు
రానంటే
గెట్ అవుట్ అంటది అట్లా.
ఎక్కువ చాలా అర్థం తెలుసు అంటే
ఒక నిమిషం.
లారీలకు అడ్డం పోసిరు వాళ్ళు ఏమంటారు అమ్మని దెంగ పెళ్ళాన్ని దెంగ అంటారు రైతులు. మేము 15 రోజులు వచ్చి కూడా వెనక్కి
రైతు ఏమని అంటాడు భయ్, రైతు అన్నాక కడుపు మంట అంటాడు.
వాడు పండించుకొని
నేను మాట్లాడుతున్నా దినేష్ అన్న.
అలా ఎడిగిన కట్ చేయాలి నీకు.
మేడం నిన్న చెప్పింది అందరి ముందర సంచులు ఇవ్వండి అని చెప్పి. మీరు ఆగండి, నేను అడిగిన దానికి ఒకటి కేటగిరికల్గా పాయింట్ టు పాయింట్ చెప్పండి. రాలేదు మేడం. నిన్న ఇస్తే ఎట్లా?
రైతులు
అది ఇంపార్టెంట్. ఇప్పుడు నిన్న వచ్చిన వాళ్ళకి లిస్ట్ తయారు చేసిన వాళ్ళకి స్టార్ట్ చేయండి ఇమీడియట్.
ఏ
ఉండు ఒక నిమిషం అన్న. కాదు మేడం, వీళ్ళందరూ వచ్చిన వాళ్ళు 5-6 రోజులు. ఏ వినండి, ఇంకొక మాట చెప్పండి. ఉండు, ఇంకా నీ ఉండు నిజాలు కానీ ఉండు, నేను చెప్తా మేడం. మీరు ఆయన సంబంధం ఈయన సంబంధం కాదు, సమస్య గురించే మాట్లాడండి, సమస్య పరిష్కారం గురించే మాట్లాడండి. సమస్యను ప్రొలాంగ్ చేయకండి, రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి చేయకండి. ఏం మేడం
రేపటి నుంచి బంద్ చేస్తున్నామని బాబు, రైట్? ఒక 3 days బంద్ చేయండి, ఎందుకంటే మొత్తం లోడ్ వెళ్ళిపోయిన తర్వాత then regular అవుతుంది మనకు, బండ్లు కానీ అవన్నీ క్లియర్ అవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ మొత్తం నిండి ఉన్నాయి, ఈవెన్ పోయడానికి కూడా అక్కడ ప్లేస్ లేదు. కాబట్టి చూసుకొని ఒక 2 days, 2 to 3 days holidays ఇచ్చేసి మిగతాది కంటిన్యూ చేయండి.
30వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు 3 ప్యాకేజీలు వాళ్ళు.
అది నేను ఇవాళ 5 గంటలకు మీటింగ్ పిలిచినా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వెళ్ళిపోవడానికి లేదా, అది నేను వాళ్ళతో మాట్లాడతాను, అది వేరు. హమాలీ ఇష్యూ తర్వాత.
నేను ఒక రెండు విషయాలు చెప్పచ్చు.
ఇచ్చినరా ఇవ్వలేదా అనేది కూడా మీరు కూడా ఒక వాకప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది కదా, బాధ్యత ఉంది కదా.
నమస్తే.
సంచులు ఇస్తే ఓ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది.
అన్న డిఎస్పీ దగ్గర మాట్లాడుతుంది, సిఐ దగ్గర మాట్లాడుతున్నాడు.
అందరూ మొదలు పెట్టారు కెమెరాలు.
5-6 రోజులు అయిందంట. ఒక పని చేయండి మేడం, వచ్చి ఆగండి ఆగండి ఆగండి. వచ్చిన వాళ్ళ గురించి ఆలోచన చేయండి, రాని వాళ్ళ గురించి కనీసం ప్రతి ఊర్లో టపెట్ వేసి సాటింపు చేయించండి. గ్రామ పంచాయతీ సెక్రటరీలు ఉన్నారు, ఎట్లా వ్యవస్థ ఉంది కాబట్టి.
అది ఇస్తారు, వాళ్ళు రెగ్యులేట్ చేస్తారు.
సార్, మీ టోకెన్ నెంబర్ ద్వారా ఇస్తే ఒకటే కాగితాలు ఇస్తే కాదు, నింపండి సార్. మళ్ళీ నింపితే మాకు కొనుగోలు అయిపోతుంది.
బాపు ఇచ్చిన తర్వాత
ఎందుకు రాదు? అందరూ సరే.
ప్రభుత్వం పేదలకి 2 బెడ్రూముల ఇల్లు కట్టించి ఇచ్చింది. కేంద్ర బీజేపీ ప్రభుత్వం 2 లక్షల ఇల్లు కట్టి పేదలకి మరి నిధులు కేటాయిస్తే తెలంగాణ ప్రభుత్వం కనీసం వేల ఇల్లు కూడా కట్టించేయలేకపోయింది. నిజాలు తెలుసుకుని ఓటేయండి, బీజేపీకే ఓటేద్దాం. ప్రజా తెలంగాణ ప్రజల ప్రభుత్వం పేదలకి 2 బెడ్రూముల ఇల్లు కట్టించి ఇచ్చింది. కేంద్ర బీజేపీ ప్రభుత్వం 2 లక్షల ఇల్లు కట్టి పేదలకి మరి నిధులు కేటాయిస్తే తెలంగాణ ప్రభుత్వం కనీసం వేల ఇల్లు కూడా కట్టించేయలేకపోయింది. నిజాలు తెలుసుకుని ఓటేయండి, బీజేపీకే ఓటేద్దాం. ప్రజా తెలంగాణ ప్రజల ప్రభుత్వం.